హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి నాగ పంచమి గురించి, నాగ పంచమి యొక్క విశిష్టత గురించి, నాగ పంచమి రోజు పూజ ఎందుకు చేయాలి, ఆ పూజ వల్ల ఏమి జరుగుతుంది, నాగ పంచమి యొక్క కథ, అసలు నాగపడగలకు పూజ చేస్తే పిల్లలు ఎందుకు పుడతారు అనే సైంటిఫిక్ రీజన్ కూడా మనం తెలుసుకుందాం ఈరోజు మన వీడియోలో. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఎంతో విశేషమైనది కదా. రేపొచ్చేసి నాగుల చవితి, నాగ పంచమి అనమాట. శ్రావణ మాసంలో మంగళవారం రోజు మంగళగౌరి వ్రతం చేసుకుంటాం మనం. అండ్ రేపు వచ్చేసి నాగ పంచమి కూడా, నాగుల పంచమి రెండు ఒకే రోజు కలిసి వచ్చాయి. ఎంతో విశేషమైన రోజు అనమాట. మన హిందువులందరూ పాములను దైవంగా భావించి పూజిస్తారు. ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగలలో నాగ పంచమి ఒకటి. ఈ నెల జూలై 29 మంగళవారం నాడు నాగుల పంచమి వచ్చింది. శ్రావణ మాసంలోని మొదటి శ్రావణ మంగళవారం నాడు నాగ పంచమి రావడం చాలా విశేషం. ఎంతో పవిత్రమైన నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ పుట్టలో పాలు పోసి తమ కుటుంబాన్ని కాపాడమని నాగదేవతలను వేడుకుంటారు. శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమి తిథిని నాగపంచమిగా జరుపుకుంటారు. ఈ రోజున నాగదేవతలను పూజించాలి. నాగుపాములు శివుడికి చాలా ప్రీతికరమైనవి. స్కందపురాణం ప్రకారం నాగ పంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్ ఆ పరమేశ్వరుడి వివరించినట్లుగా మన శాస్త్రాన్ని వివరిస్తున్నాయి. ఈ నాగుల పంచమి నాడు నాగదేవతలను ఎలా పూజించాలి, ఎలాంటి విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. జూలై 29 మంగళవారం నాడు నాగుల పంచమి వచ్చింది. ఈ రోజున నాగదేవతలను పూజిస్తే కాలసర్ప దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ జీవితంలో విపరీతమైన శ్రేయస్సు కలుగుతుంది. ఈ నాగుల పంచమి నాడు నాగదేవతలతో పాటు శివుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోండి. అలాగే శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి జంట నాగులకు కూడా అభిషేకం చేయండి. ఈ నాగుల పంచమి నాడు ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఈ నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. విశేషంగా ఈ నాగుల పంచమి నాడు ఇంట్లో పూజ చేసే ఆడవారు మీ పూజ గది గోడలపైన పసుపుతో నాగదేవతల రూపాన్ని గీసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా దేవతలందరూ మీ ఇంటిని రక్షిస్తారు. ఇంట్లో పూజ చేసుకుని ఏదైనా దేవాలయానికి వెళ్ళి జంట నాగుల విగ్రహాలపైన పసుపు కుంకుమ వేసి 2 అగరబత్తులను వెలిగించి ఆవు పాలతో జంట నాగులకు అభిషేకం చేసి నాగదేవతా విగ్రహాల చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి మీ కష్టాలను అలాగే మీ మనసులోని కోరికలను నాగదేవతలకు చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఈ నాగుల పంచమి నాడు ఈ విధంగా నాగదేవతలను పూజిస్తే ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. అయితే మనలో చాలామంది ఆడవారు తమ బంగారాన్ని తాకట్టు పెట్టుకుంటారు. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని త్వరగా బయటకు విడిపించుకోవాలంటే ఈ నాగ పంచమి నాడు జంట నాగులకు పాలతో అభిషేకం చేసి ఒక మట్టి ప్రమదలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి తాకట్టులో ఉన్న మీ బంగారం త్వరగా బయటకు రావాలని నాగదేవతకు నమస్కారం చేసుకోండి. అతి త్వరలోనే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి మీ బంగారం మీద ఇంటికి వస్తుంది. మీ ఇంటి సమీపంలో ఏదైనా నాగుల పుట్ట ఉంటే పుట్టపైన పసుపు కుంకుమలు వేసి పుట్టలో పాలు పోసి ఒక దీపం వెలిగించి పుట్టకు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా ఈ నాగుల పంచమి నాడు పుట్ట మీద ఉన్న మట్టిని తీసి దాన్ని బొట్టులాగా పెట్టుకోండి. పుట్ట మన్నును బొట్టుగా పెట్టుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే మీ ఇంటికి కూడా కొంచెం పుట్టమన్నును తీసుకెళ్ళి మీ పూజా గదిలో పెట్టుకోండి. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అయితే ఈ నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. ఈ రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. లేదంటే మీ కుటుంబానికి కష్టాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ పాటించవలసిన నియమాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పవిత్రమైన నాగుల పంచమి నాడు పదునైన వస్తువులను ముట్టుకోకూడదు. పదునైన వస్తువులంటే కత్తులు, కత్తిపీటలను ఉపయోగించకూడదు. కాబట్టి ఈ నాగుల పంచమి నాడు కత్తిపీటతో తరిగిన కూరగాయలను ఇంట్లో వండకూడదు. ఇంట్లో వంట చేయాలంటే చేతితో విరిగే కూరగాయలను మాత్రమే వండుకోవాలి. ముఖ్యంగా ఈ నాగుల పంచమి నాడు చిక్కుడు కూరను వండుకోవచ్చు. అలాగే కందిపప్పును వండుకోవచ్చు. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితులలోనూ ఇనుప పాత్రలో వంట చేయకూడదు. అలాగే ఈ రోజున పొరపాటున కూడా కుట్టు పనులు చేయకూడదు. అంటే సూదితో బట్టలు కుట్టకూడదు. అలాగే భూమిని తవ్వకూడదు. అయినా పాము కనిపిస్తే దాన్ని చంపకూడదు. అలాగే చెట్లను నరకడం కానీ చెట్ల ఆకులను తుంచడం కానీ చేయకూడదు. ఈ నాగుల పంచమి నాడు పెళ్ళైన స్త్రీలు కంటతడి పెట్టకూడదు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్ర లేవాలి. అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఈ నాగుల పంచమి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం భుజంగేశాయ నమః, ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగా ప్రచోదయాత్. మన హిందూ మతంలో పాములను చాలా పవిత్రంగా భావిస్తారు. అయితే ఈ నాగుల పంచమి నాడు 12 రకాల నాగులను ఆరాధిస్తే జన్మజన్మల అదృష్టం గురించి విపరీతమైన ఐశ్వర్యం, అదృష్టం కలిసొస్తుంది. అయితే ప్రస్తుత రోజుల్లో 12 నాగులను పూజించడం వీలు కుదరదు. కాబట్టి ఈ నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ 12 నాగదేవతల పేర్లను చదవండి. ఆ పేర్లు ఏమిటంటే ఆనంద, వాసుకి, శేష, పద్మ, కద్రు, తక్షక, కాళీక, కాళియ, మణిభద్ర, పాల, అశ్వతార, ధృతరాష్ట్ర, శంఖచూడ. ఈ 12 రకాల నాగుల పేర్లను వీలైనంత ఎక్కువగా చదవండి. ఎందుకంటే ఈ 12 మంది నాగుల శక్తికి, జ్ఞానానికి, సిరి సంపదలకు, కుటుంబ రక్షణకు ప్రతికూలగా నమ్మకం. ఇక ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. కొన్ని ప్రాంతాలలో ఈ నాగుల పంచమి నాడు చెరుకు తినడం ఒక ముఖ్యమైన ఆచారం. కాబట్టి మీకు చెరకు గడ అందుబాటులో ఉంటే చెరుకు తినడం శ్రావణ మాసంలో వచ్చే మొదటి మంగళవారం నాడు, అంటే శ్రావణ మంగళవారం నాడు నాగుల పంచమి వచ్చింది. అయితే ఈ శ్రావణ మంగళవారం నాడు మంగళగౌరీ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా ఈ వ్రతాన్ని చేసుకోవాలి. మంగళగౌరీ వ్రతాన్ని చేసుకుంటే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. మీ భర్త ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ నాగుల పంచమి నాడు మీ ఇంట్లో వెన్న కరిగించకూడదు. పంచమి రోజున ఇంట్లో వెన్న కరిగిస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఈ నాగుల పంచమి నాడు నాగదేవతల చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి, చాలా మంచిది. ఈ నాగుల పంచమి రోజుని వాసుకి సర్పం శివుడికి తపస్సు చేసి శివుడి మెడలో ఆభరణంగా మారింది. అలాగే ఈ నాగుల పంచమి నాడే శేషసర్పం తపస్సు చేసి విష్ణుమూర్తికి పాన్పుగా మారింది. సుబ్రహ్మణ్య స్వామి కూడా ఈ నాగుల పంచమి రోజుని వివాహం చేసుకున్నాడు. కాబట్టి ఈ నాగుల పంచమికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రోజున ప్రధానంగా నాగదేవతలను పూజించడం వల్ల మీకు ఉన్న అన్ని సమస్యల నుండి త్వరగా విముక్తి లభిస్తుంది. ఈ ఏడాది నాగ పంచమి రోజున కొన్ని అరుదైన యాదృచ్ఛికాలు ఏర్పడనున్నాయి. కాబట్టి ఈ శుభ సమయంలో మీ ఇంట్లో పూజలు చేయడం చాలా శుభప్రదం. నాగ పంచమి రోజున మీ పూజా గదిలో ఉన్న గోడలకు గంధంతో కానీ కుంకుమతో కానీ 2 నాగదేవతల చిహ్నాలను వేసుకోవాలి. ఇలా వేస్తే మీ ఇంటికి దేవతలు రక్షగా ఉంటారు. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు రాకుండా రక్షణ కవచం లాగా మీ ఇంటిని రక్షిస్తారు. మొదటి శ్రావణ మంగళవారంతో కలిసి వచ్చింది. అలాగే ఈ పవిత్రమైన రోజున నాగదేవతలను పూజించడం వల్ల మీ కోరికలను నెరవేరుతాయని, సకల పాపాలు తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం ఈ నాగ పంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే వివరించాడు. కాబట్టి ఈ నాగ పంచమి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఈ నెల రేపు 29వ తేదీన నాగ పంచమి నాడు ఇంట్లో పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే మీ ఇంటి ముందు ముగ్గులు వేసి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే గుమ్మానికి కూడా పచ్చని తోరణాలను కట్టుకోవాలి. మీ ఇంటి ప్రవేశ ద్వారం రెండు వైపులా ఆవు పేడను ఉపయోగించి పాము బొమ్మలను తయారు చేయండి. ఈ పంచమి రోజున చేసే పూజలు ప్రధానంగా ముగ్గురు దేవుళ్లను పూజించాలి. నాగ పంచమి సందర్భంగా నాగదేవతను పూజించాలి, లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున శివయోగం ఏర్పడింది. ఈ రోజున శివుడిని కూడా పూజించాలి. ఈ ముగ్గురు దేవుళ్ళని ఎవరైతే పూజిస్తారో అలాంటి వాళ్ళకి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. తిన్నా తరగని ఆస్తి లభిస్తుంది. కాబట్టి ఈరోజు పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో తప్పకుండా లక్ష్మీదేవి పటం, శివపార్వతుల పటం, అలాగే నాగదేవతల పటం ఉండాల్సిందే. నాగదేవతల పటం లేని వారు బియ్యపిండితో కొన్ని పాలు పోసి చిన్న నాగపడగలులాగా రెండు పడగలను తయారు చేసుకుని వాటిని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ రెండు నాగపడగలను ఒక ప్లేట్లో ఉంచి మీ పూజా గదిలో ప్రతిష్ఠించుకోవాలి. మీ పూజా గదిలో ఉన్న మిగతా దేవుడి పటాలను గ్రంథం రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని పూలతో నిండుగా అలంకరించుకోండి. ఈరోజు చేసే పూజలకు లక్ష్మీదేవి పటానికి మాత్రం ఖచ్చితంగా గులాబీ పూలను పెట్టండి. ఇక శివపార్వతుల పటానికి ఎర్రని పూలు తప్ప ఏ పూలనైనా పెట్టవచ్చు. ఈ నాగ పంచమి రోజున చేసే పూజలో 3 పిండి దీపాలను వెలిగించాలి. బియ్య పిండిలో నీళ్లు పోసి ముద్దలాగా తయారు చేసి 3 పిండి ప్రమిదలను తయారు చేసుకోండి. తర్వాత ఈ పిండి ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తరువాత అందులో నువ్వుల నూనె పోసి 3 ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. ఈ విధంగా 3 దీపాలను వెలిగించాలి. మొదటి దీపం శివునికి అంకితం, రెండవ దీపం లక్ష్మీదేవికి అంకితం, ఇక మూడవ దీపం నాగదేవతకు అంకితం చేయబడింది. ఇలా 3 దీపాలు వెలిగించిన తరువాత దీపం దగ్గర అక్షింతలు వేసి ఒక పుష్పం పెట్టాలి. తర్వాత పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇక ఒక బెల్లం ముక్క, అలాగే పచ్చి పాలను నివేదించాలి. సర్పదేవతను నీరు, పాలు, పెరుగు, పంచామృతం మొదలైన వాటితో సమర్పించండి. సర్పదేవతకు బట్టలు, గంధం, బియ్యం, కుష, దర్భలు, పువ్వులు, ఆభరణాలు మొదలైనవి సమర్పించండి. ధూపం, దీపాలు వెలిగించి పెరుగు, బియ్యం, పాలు, పువ్వులు, పండ్లు, స్వీట్లు మొదలైనవి సమర్పించండి. ఈరోజు ముఖ్యంగా శివలింగానికి అలాగే నాగదేవతలకు అభిషేకం చేయాలి. ఈరోజు ఎవరైతే శివలింగంకి అభిషేకిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం లభిస్తుంది. శివాలయంలో అభిషేకం చేయలేని వాళ్ళు బంకమట్టితో శివలింగాన్ని తయారు చేసి మీ పూజా గదిలో ప్రతిష్ఠించి చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం చేస్తే మీకున్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. పాలతో శివుడిని అభిషేకిస్తే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. డబ్బు కష్టాలు ఉండవు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ పొలం పనులకు వెళ్ళకూడదు. భూమిని తవ్వకూడదు. కూరగాయలను అసలే కోయకూడదు. కత్తులు అస్సలు ఉపయోగించకూడదు. ఈ రోజున కేవలం చేతితో విరిచే కూరగాయలను మాత్రమే వండుకోవాలి. కాబట్టి ఈ రోజున గోరుచిక్కుడుకాయ తెచ్చుకొని విరిచి వండుకొని తినవచ్చు. అలాగే ఈరోజు మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మీ కాలికి నల్ల దారాన్ని కట్టుకోవాలి. ఆడవాళ్ళు ఎడమ కాలికి ధరించాలి. ఇక మగవాళ్ళు కుడి కాళ్ళకు ధరించి ఈ రోజున మీ కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. అలాగే ఈ నాగ పంచమి రోజున మీకు వీలైతే ఏదైనా పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్టలో పాలు పోసి పుట్టకి 3 ప్రదక్షిణలు చేస్తే మీ జాతకంలో ఉన్న కాలసర్ప దోషాలన్నీ తొలగిపోతాయి. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి డబ్బు పరంగా లాభాలు వస్తాయి. ఈ నాగ పంచమి రోజున పుట్ట దగ్గర ఉన్న మట్టిని కొంచెం తీసుకుని దాన్ని బొట్టులాగా పెట్టుకుంటే చాలా మంచిది. దేవాలయంలో ఉన్న నాగదేవతల విగ్రహాలను దర్శించి నాగదేవతల విగ్రహాలపైన పసుపు కుంకుమలు వేసి పాలతో అభిషేకం చేయాలి. రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. నాగ పంచమి రోజున చేసే ఏ పూజ అయినా సరే దానికి 1000 రెట్ల పుణ్య ఫలితం ఉంటుంది. కాబట్టి నాగ పంచమి రోజున తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటిస్తూ మీ ఇంట్లో పూజ చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఈ నాగ పంచమి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈరోజు ముఖ్యంగా నాగ పంచమి కథ విని మంత్రాలను పఠించండి. ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగ ప్రచోదయాత్ లేదా సర్వ మంత్రాన్ని పఠించండి. చివరగా నాగులకు హారతి ఇవ్వండి. మీ శక్తి కొలది అవసరమైన వారికి దానం చేయండి లేదా బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వండి. నాగ పంచమి యొక్క వ్రతకథను కూడా తెలుసుకుందాము. పూర్వము ధనవంతురాలైన ఒక గృహిణి ఉండేది. ప్రతిరోజు సర్పాలు అనేకం వచ్చి తనను కాటు వేస్తున్నట్లుగా ఆమెకు కలలు వస్తుండేవి. దానితో ఆమె భయకంపితురాలైంది. ఒక రోజున వారి కులగురువు వారి ఇంటికి వచ్చి ఆమె దీనగాథను విన్నారు. విని, అమ్మా, నువ్వు గత జన్మలో పుట్టలో పాలు పోసే వారిని చూసి ఎగతాళి చేశావు. అందువలన నీకు ఈ జన్మలో ఈ జాడ్యం సంక్రమించినది అని చెప్పి నివారణ కోసం నాగపంచమి నోము చేయమని, పాముల భయం తొలగి పోతుందని చెప్పెను. ఆమె అట్లాగే నోచి ఆ స్వప్నాల భయం నుండి విముక్తురాలైనది. నాగ పంచమి వ్రతకథల్లో ఇది ఒకటి. ఈ కథ వెనుక ఒక సామాజికమైన హితవు ఉన్నది. ఇతరులకు ఎవ్వరికీ ఇబ్బంది కలగని విధంగా ఎవరైనా తన కుటుంబ ఆచారాన్ని తాను పాటిస్తున్నట్లయితే వారి పరిహసించకూడదు. ఎవరి విశ్వాసము వారిది. ఈ నాగపూజ వెనుక యోగపరమైన అంతరార్థము కూడా ఉన్నది. మన వెన్నెముకకు అడుగు భాగములో మూలాధార చక్రమున్నది. ఆ చక్రంలో కుండలిని శక్తి ఇమిడి ఉన్నది. అదే నాగదేవత ధ్యానం. ఆ కూడలిని కదిలించి సహస్రారం దాకా తీసుకుని వెళ్ళినట్లయితే మానవుడు మహనీయుడవుతాడు. అది నాగశక్తి. నాగ పంచమి నోము. పూర్వకాలంలో ఒకానొక గ్రామంలో ఒక శ్రీమంతురాలు ఉండేది. ధనగర్వం గాని అహంకారం గాని లేని సుగుణవతి, విద్యా వినయం గల సౌజన్యురాలు, పెద్దల పట్ల వినయ విధేయతలతోనూ పనివారి పట్ల కరుణ, దయా, సానుభూతి గల సద్గుణ సంపన్నురాలు. ఈ సగుణవతికి ఒక తీరని బాధ ఉండేది. చెవిలో చీము కారుతుండేది. రాత్రులందు సర్పం కలలో కనపడి కాటు వేయబోతుండేది. ఇందువల్ల ఆమె మనసులో ఎంతో కలవరపడుతుండేది. ఎన్ని పూజలు చేయించినా, ఎన్ని శాంతులు చేయించినా కలలో పాములు కనపడడం, కాటు వేయడం తగ్గలేదు. ఇందుపై ఆమె తనకు కనపడిన వారందరికీ తన బాధలు చెప్పుకుని తరుణోపాయం చెప్పమని వేడుకునేది. ఒకనాడు ఒక సన్యాసి వాళ్ళ ఊరుకు వచ్చాడు. ఆ సాధువు త్రికాలజ్ఞానుడని విని అతని వద్దకు వెళ్ళిన తన ఇంటికి పాదపూజకు ఆహ్వానించింది. అతిథి మర్యాదలు, పాదపూజలు, సమారాధన గడిచాక ఆమె తన బాధలను చెప్పి ఇందుకు గల కారణమేమై ఉంటుందని, ఇవి తొలగే మార్గమేమైనా వినయపూర్వకంగా వేడుకున్నది. అందుకా సాధుపుంగవుడు తీవ్రంగా ఆలోచించి, ఇది నీకు సర్పదోషం వల్ల సంభవించింది. ఏమి చేసినా నాగేంద్రుని అనుగ్రహం నీకు సిద్ధించడం లేదంటే దానికి గల కారణం నీ వ్యాధి భయాందోళనలు తొలగాలన్నదే నీ లక్ష్యంగానే సుస్థిర భక్తితో ఆరాధించి శ్రద్ధని చూపనందువల్ల నీకీ దుస్థితి నిన్నింకా వేధిస్తుంది. నీవు గత జన్మలో నాగపూజ చేసేవారిని ఆపేక్షణ చేయడం, నీవు పూజలు చేయకపోగా చేసేవారిని చెడగొట్టడం, చులకన చేయడం నీవు చేసిన మహాపరాధం. నాగేంద్రుడు దయామయుడు, తనను నమ్మిన వారికి ఉద్ధరించే కరుణాసముద్రుడు కనుక నీ విషయం పట్ల విశ్వాసముంచి నాగపంచమి నోము నోచినట్లయితే నీ కలతలు తొలగుతాయి, చెవి చక్కబడుతుందని చెప్పి ఆ వ్రత విధానము దాని నియమాల గురించి వివరించి వెళ్ళిపోయెను. ఆ సాధువు ఉపదేశించిన వ్రత విధాన క్రమమున ఎంతో భక్తి శ్రద్ధలతో నాగపంచమి నోము నోచి ఆ వ్రత ప్రభావం వల్ల తన భయాందోళనలు తొలగి సంతోషముగా ఉంది. ఉద్యాసన శ్రావణ మాసంలో శుక్ల పంచమి నాడు చేయవలసిన నోము ఇది. అభ్యంగన స్నానం చేసి మాదిగా శుచిగా ఏకాగ్రతతో ఉండి నాగేంద్రుడిని ఆరాధించాలి. నాగేంద్రుడిని వెండి విగ్రహం చేయించి పాలు, పానకం, వడపప్పు నివేదించి తాంబూల, పళ్ళు, పుష్పాదులు, నారికేలం సమర్పించాలి. నాడు ఉపవాసం ఉండాలి. నీరాజనం, సాగరణ మరింత శ్రేయస్కరం. నాగపంచమి నోము యొక్క ఇంకొక కథని తెలుసుకుందాము.
పూర్వము ఒక కాపు పొలము దున్నుచుండగా ఆ నాగలి ఒక బొరియలో దిగబడి అందులో ఉన్న నాగుపాము పిల్లలు చనిపోయెను. తల్లిపాము వచ్చి చూసి పిల్లలు చనిపోవుట చూసి దుఃఖము చెంది ఆ రైతు ఇంటికి వెళ్ళి రైతుని పిల్లలను చంపి కసితీరక పెళ్లి అయిన కుమార్తె ఇంటికి వెళ్ళెను. ఆనాడు నాగపంచమి అవడం వలన ఆమె అనంతనాగుని పూజ చేయుచుండెను. ఆ తల్లి పాము కొంతసేపు వేచియుండవలసి వచ్చెను. ఆ పాముకు ఆకలి వేసి నైవేద్యానికి పెట్టిన పదార్థములు తినెను. దాని ఆరాటము తీరింది. కుమార్తె పూజ ముగించి కనులు తెరువగా పాము ఆమెకు విషయం చెప్పింది. ఆమె క్షమాపణ అడుగగా క్షమించెను. కుమార్తె తన వారిని బ్రతికించమని కోరగా ఆమెకు అమృతము ఇచ్చెను. తండ్రి ఇంటికి వెళ్ళి కుమార్తె వారిని బ్రతికించుకుంది. అప్పటి నుండి ఆ రోజు నాగలితో దున్నరాదు, కూరగాయలు కూడా తరుగరాదనే నియమము వచ్చెను. అప్పటి నుంచి నాగపంచమి రోజు
భూమిని దున్నడం, కత్తితో కానీ చాకుతో కానీ కోసిన కూరగాయలను వండుకొని తినడం మంచిది కాదని చెబుతూ ఉంటారు. అసలు పుట్టలో పాలు పోస్తే పిల్లలు ఎలా కలుగుతారనే పెద్ద సంశయము. పాము పుట్టలని పాములు ఏర్పరచవు, చెదలు ఏర్పరుస్తాయి. వాటిలో ఈ పాములు చేరి వానాకాలంలో పిల్లలను పెట్టి వేరే చోటకి వెళ్తాయి. చెదపురుగులు పుట్ట పెట్టేటప్పుడు దాని నోటి నుంచి ఒక ద్రవం వచ్చును. ఆ ద్రవము మెత్తటి మట్టినందు కలిసి అది గట్టిపడును. ఎంత గట్టి పడుతుంది అంటే వానలు వచ్చినా ఆ మట్టి కరుగదు. ఈ మెత్తటి మట్టిలో రాయి రప్పలు ఉండవు. దీని విశిష్టము. వానాకాలంలో ఈ పుట్టలందు సంచరించు పాముల నుండి విడుదలగు తేజస్సు రజస్సు ఈ మట్టిలో కలియును. పాము గుడ్లు పెట్టి అవి పిల్లలను చేయదు. ఎండవేడికి అవి పిల్లలగను. ఇది ప్రకృతి నియమము. ఈ మట్టిలో కలిసిన ఈ పదార్థములు మనకు పోయి పాలు తేనె కలిసి సువాసన వెదజల్లును. ఆ వాసనల వలన మన శరీరమునందు తగు హార్మోనులు ఉత్పత్తి అయి పిల్లలు పుట్టుటకు దోహదపడును. ఇది పరిశీలించి చూడవలసిన విషయమే కదా. ఆయుర్వేద శాస్త్రంలో నాగుపాము కుబుసములో అరటిపండు కలిపి మందుగా వాడుట ఉంది. ఇది ప్రయోగశాలలో పరిశీలించవలసిన విషయము. చర్మరోగాలు నయము చేయుటలో ఈ మట్టి ఎంతో ఉపయోగపడును. ప్రత్యేకముగా నాగరు అనే చర్మవ్యాధికి ఇది ప్రకృతి చికిత్సలో ఒప్పుకున్న విషయమే. రావి చెట్టు కింద ప్రతిష్ఠింపబడిన విగ్రహాలకి కూడా పూజ చేస్తుంటారు. ఆయుర్వేద శాస్త్రంలో గర్భము నిలువకున్న ఈ చెట్టు వేరుతో తయారు చేసిన మందులు వాడుతారు. అంతేకాక ఈ వృక్షము అరుణోదయ కాలములో దాని వేళ్ల నుండి ఘనీభూతమైన ఆమ్లజనకములు విడుదల చేస్తాయి. దీనిని ఓజోన్స్ అంటారు. ఈ ఓజోన్స్ మనోహరమైన వాసనలు మానవుడి ఆరోగ్యం, స్త్రీల మీద మంచి ప్రభావము చూపిస్తాయి. విన్నారు కదండి నాగ పంచమి గురించి, నాగ పంచమి యొక్క విశిష్టత గురించి, నాగ పంచమి రోజు పూజ ఎందుకు చేయాలి, ఆ పూజ వల్ల ఏమి జరుగుతుంది, నాగ పంచమి యొక్క కథ, అసలు నాగపడగలకు పూజ చేస్తే పిల్లలు ఎందుకు పుడతారు అనే సైంటిఫిక్ రీజన్ కూడా మనమైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. Please subscribe.